అందరికీ నమస్కారం. ఈరోజు మా పక్క రైతు యుఎస్ సెవెన్ జీరో ఫోర్ విత్తనం అయితే పెట్టడం జరిగింది. అయితే చాలా బాగా వచ్చింది ఆ పంట అనేది. మీరు కూడా చూడండి ఎట్లా ఉంది అనేది ఆ రైతు మాటలోనే తెలుసుకుందాము.
అన్న చెప్పన్న.
నా పేరు చివిటి మహేష్, గ్రామం కురంపల్లి, చింతపల్లి మండలం, నల్గొండ జిల్లా. మేము నాపేట సొసైటీ చింతపల్లిలో seven zero four U S variety తీసుకోవడం జరిగింది. ఇది బోలు బాగుంటుంది, లావు ఉంటుంది. ఏ కంపెనీలో లేదు ఇంతవరకు. గింజలు ఒక ఏడు నుంచి తొమ్మిది గింజలు ఉంటుంది. చెట్టు బాగా పె పెరుగుతుంది. కాయలు గిట ఒక యాభై నుంచి అరవై కాయలు వస్తుంది. చెట్టు బాగుంటుంది. పత్తి గిట లూజు వస్తుంది, ఫ్రీగా వస్తుంది, అంత టైట్ రాదు. రసం పీల్చి పురుగు గిట్ట తక్కువ వస్తుంది. మళ్ళీ మళ్ళీ ఇంకా ఇది దోమ గిట్ట మంచిగా తట్టుకుంటుంది. వెయిట్ గిట్ట పదిహేను నుంచి ఒక ఇరవై క్వింటాలు వస్తుంది. రైతు సోదరులు ఎవరైనా పెట్టుకొని వాళ్ళు ఉంటే ఎకరానికి ఒక పదిహేను ఇరవై వస్తుంది.
అంటే ఎకరాకు వచ్చేసి ఎంత వస్తుంది?
రైతు సోదరులు ఎవరైనా ఈ సంవత్సరం పెట్టుకొని వాళ్ళు ఉంటే నెక్స్ట్ సంవత్సరం ప్లాన్ చేసుకోగలరు.
ఎకరానికి.
మంచిగా ఉంటుంది ఇది. U S seven zero four seven zero six seven అయినా బాగుంటుంది వెరైటీ. రైతు సోదరులు నెక్స్ట్ ప్లాన్ చేసుకొని పెట్టుకోగలరు.
దీనికి ఎట్లాంటి పద్ధతులు మీరు సాగు చేస్తానికి ఏమేమి వేసారు దుక్కిలోగిన?
ఏమేమి స్టార్టింగ్ బాగా ప్లవ్ వేయడం జరిగింది, డిస్క్ ప్లవ్. డిస్క్
లోతు
ఇప్పుడు ఎంత కొట్టినావు అన్న?
ప్లవ్ తర్వాత
దుక్కులు దున్నారు.
పదా ఐదా?
యూరియా డిఏపి వేయడం జరిగింది.
ఓకే.
అంతకుముందుకేమో అది అది పశువుల ఎరువు వేయడం జరిగింది.
సరే.
తర్వాత ఒక టూ టైమ్స్ స్ప్రే చేసిన తర్వాత పొటాషియం యూరియా వేయడం జరిగింది. మంచి కాయ గిట్ట సైజు బాగా వచ్చింది, పెద్ద సైజు, బిగ్ బౌల్. వెయిట్ గిట్ట బాగా వస్తుంది, గింజలు బాగుంటుంది, పత్తి బాగా వస్తుంది వెయిట్.
దీనికి దీనికి ఏమైనా వాటర్ కట్టిరా?
వాటరు ఒక తడి లైట్గా వేసామండి, మిగతాది సగం వర్షానికే పండింది. మిగతా సైడ్ ఇది పలసగా ఉండాలి దగ్గర కా
ఎందుకంటే ఈ మధ్యకాలంలో అక్కడక్కడ వర్షాలు లేక చాలామంది పంటలు అయితే మొత్తం ఎండిపోవడం జరిగింది. ఈ పత్తి చేను చూస్తే పచ్చదనంగా ఉంది, ఇప్పటికి కూడా ఎక్కడ కూడా కాయ సైజు కూడా తగ్గలేదు.
అవును తగ్గలేదు. ఇది
ఊడ కూడా బాగా వచ్చింది,
కాయ బాగా వచ్చింది, బిగ్ బౌలు. ఇది దూరం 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 పెట్టాలి పంగకు.
దగ్గర దగ్గర కాపు వచ్చింది.
ఒక చెట్టుకు ఇంతవరకు ఏ కంపెనీలో చెట్టుకు ఆరు నుంచి ఏడు కాయలు ఉన్నాయి. మిగతా ఏంటంటే నాలుగు ఐదు ఉంటాయి. పచ్చలు గిట్ట ఐదు పచ్చలు ఉంటుంది. ఐదు పచ్చలు అంటే ఐదు ఆరు ఐదులో ముప్పై కాయ గింజలు ఉంటాయి.
ఓకే,
ఐదు కళ్ళు
మిగతా ఐదు కళ్ళు ఉంటాయి. మిగతా దాంట్లోనేమో నాలుగే ఉంటాయి, ఐదే ఉంటాయి.
డ్రిప్ ద్వారా పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. ఇది
ఈ దీంట్లో గింజలు ఏడు నుంచి ఎనిమిది ఉంటాయి.
మీరు అడగండి అన్న ఏమన్నా అడిగితే.
ఇది డ్రిప్ ద్వారా అయితే ఇంకా ఎక్కువ వస్తుంది హెల్డింగ్.
డ్రిప్ ధర అయితే ఇంకా ఎక్కువ దిగుబడి ఇరవై క్వింటాలు గ్యారంటీ ఇవ్వగలను.
మహేష్ గారు, రైతులకు ఏం చెప్పాలనుకుంటారు?
ఈ సంవత్సరం ఎవరైనా పెట్టుకోను అంటే next year next year compulsory పెట్టుకోండి, మంచిగా ఉంటుంది. యుఎస్ సెవెన్ జీరో ఫోర్ అయినా సెవెన్ జీరో సిక్స్ సెవెన్ అయినా వెరైటీ బాగుంటుంది. వర్షాధారం వర్షం వెనక ముందు అయినా తట్టుకుంటుంది. ఇది వేరే కంపెనీ లాగా కాదు, ఇది
వర్షం అటు ఇటు అయినా కానీ తొందరగా వాడిపోదు.
కొంచెం తట్టుకుంటుంది. ఇది వాడిపోదు, కొంచెం తట్టుకుంటుంది. ఇది తట్టుకొని బ్లాక్ సాయిల్ అయినా రెడ్ సాయిల్ అయినా మంచిగా ఉంటుంది.
పైప్ గిన్నె గిన్నె సరిపోతుంది.
మహేష్, ఈ ప్యాకెట్లు ఎక్కడ తీసుకొచ్చారు మీరు? ఈ యుఎస్
చింతపల్లి నాఫెడ్ సొసైటీలో తెచ్చాము. ఇది ఎనిమిది ఎనిమిది వందల అరవై నాలుగు పడ్డది. ఎనభై ఎంఆర్పి అవైలబుల్లో పడ్డది.
అంటే రైతుకు అవైలబుల్ పడ్డది. ఎందుకంటే ఈ మధ్యలో చాలామంది బ్లాక్లు అమ్ముతున్నారు ఎక్కువ, మనకు పదమూడు వందలు కానీ పద్నాలుగు వందలు కానీ.
బ్లాక్లో ఇట అమ్ముతురు కానీ ఇంకా మేము మాకైతే ఎంఆర్పి రేటుకే ఇచ్చారు. నాఫెడ్ సొసైటీ అలా బ్లాక్లో అమ్మడానికి ఉండదు.
ఎన్ని
బిల్లు బిల్లు గిట్ట ఉంటుంది, బిల్ టు బిల్ ఉంటుంది. ఇది దూరం దూరం పెట్టుకోవాలి, దగ్గర దగ్గర పెట్టొద్దు. దూరం దూరం పెడితే
ఓకే, ఎన్ని ఎకరాలు పెట్టారు ఇది మీరు? ఎన్ని ఎకరాలు పెట్టారు?
ఇది ఒక రెండు ఎకరాల దాకా పెట్టినాం.
రెండు ఎకరాలు.
రెండు ఎకరాలు పెట్టినాం, ఒక ఎనిమిది ప్యాకెట్లు పెట్టినాం. ఇంకా ఆడ బావి దగ్గర ఇంకా బాగుంది అది ఇంకా మొత్తం.
అయితే ఇందులో యూఎస్లో చాలా రకాలు ఉన్నాయి. U S zero seven
Seven zero six seven, seven zero four, నలభై అరవై ఎనిమిది చాలా వెరైటీలు ఉన్నాయి.
ఓకే, మీరు పెట్టింది యుఎస్ సెవెన్ జీరో ఫోర్, దానికంటే ఇది ఎట్లా ఉంది?
దానికన్నా ఇదే బాగుంది. సెవెన్ జీరో సిక్స్ సెవెన్ కన్నా సెవెన్ జీరో ఫోరే బాగుంది.
ఇది బెటర్
ఇది తేడా ఉంది, బిగ్ బోల్ ఉంది, కాయ వెయిట్ ఉంది.
అంటే తేడా ఏముంది, ఏం గమనించారు? ఓకే,
అదేమో ఎడకాపు, ఇది ఏమో కాయ చిక్క ఉంటుంది, దగ్గర కాపు ఇది, అదేమో ఎడకాపు అది.
దగ్గర కాపు దగ్గర కాపు ఉంది.
ఇది దానికన్నా ఇది వెయిట్ బాగా వస్తుంది అట్లా.
ఓకే ఓకే రైతన్నలు చూసిరుగా మన రైతన్న మాటల్లోనే ఈ యుఎస్ ఇక్కడ యుఎస్ సెవెన్ జీరో ఫోర్ ఎట్లా ఉందనేది. దాదాపుగా అయితే అందరూ రైతులు తీసుకోవచ్చు అని. ఇంకొకటి విషయం ఏంటంటే వర్షాలు అటు ఇటు అయినా కానీ తట్టుకుంటుందని మన రైతే చెప్పడం జరిగింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మరింత మంది రైతులకు ఉపయోగపడేలా షేర్ అయితే కంపల్సరిగా చేయండి. ఎందుకంటే ఒక రైతు తన సీడ్ బాగుంటేనే తన పంట బాగా వస్తుంది, తన పంట బాగా వస్తేనే తన ఇల్లు బాగుంటుంది, ఇల్లు బాగుంటేనే అందరూ బాగుంటారు. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై జవాన్, జై కిసాన్.